సో ఈరోజు డిఎస్సికి సంబంధించినటువంటి రిజల్ట్స్ ప్రకటిస్తామని చెప్పేసి మన సీఎం గారు చెప్పినట్టు మనకు ఒక వేట్ న్యూస్లో కానీ ఇంక ఇతరత్ర న్యూస్ పేపర్స్లో కానీ దాని గురించి చెప్పడం జరిగింది. సరే, వార్త ఎక్కడి నుంచి వచ్చింది, మీరు ఎక్కడ చూసి చెప్తున్నారు అనే దాన్ని పక్కన పెడితే ఇక్కడ విషయం గురించి ఏంటంటే, గురుకులాల్లో ఏదైతే ఆ నోటిఫికేషన్ అప్పుడు అభ్యర్థులు ఏ విధంగా అయితే ఇబ్బంది పడ్డారో ఇప్పుడు డిఎస్సి అప్పుడు ఆ విధంగా ఇబ్బంది పడద్దు. రిజల్ట్స్ కనుక ఇచ్చేది ఉంటే దాంట్లో one is to two and G R L రెండు ఇచ్చినప్పుడు మాత్రమే క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఆ జిఆర్ఎల్ చూసుకొని వన్ is to టూలో ఉన్నప్పుడు కూడా ఆ వన్ is to టూలో ఉన్నప్పటికీ మనకు ఖచ్చితంగా జాబ్ వస్తుందా లేదా వేరే వాళ్ళు ఎవరైనా వే ఈ జాబ్కి సెలెక్ట్ చేసుకోకపోతే మనకు వస్తుందా అనేది మనకు క్లారిటీ వచ్చేస్తుంది. లాస్ట్ టైం గురుకుల అప్పుడు చాలామంది వన్ is to టూలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా రీలింక్విష్మెంట్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఇస్తే సెకండ్ లిస్ట్ అనేది వస్తే మాకు ఉద్యోగం వస్తుందని చెప్పేసి ఒక వన్ ఇయర్ మొత్తము ఎదురు చూసి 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 ఇప్పటికి కూడా ఇంకా దాని మీద స్పష్టత లేదు. కాబట్టి మనం వన్ is to టూలో ఉన్నప్పటికీ మనము ఇది బాటమ్ బాటంలో ఉన్నామా టాప్లో ఉన్నామా, ఫస్ట్ వన్ is to వన్లోకి వస్తామా రామా, వన్ is to వన్లోకి వచ్చిన తర్వాత అందులో ఉన్నటువంటి క్యాండిడేట్స్ డీటెయిల్స్ మనకు తెలిస్తే వాళ్ళు ఈ జాబ్ని చూస్ చేసుకుంటున్నారా లేదా అనేది మనకు ఒక క్లారిటీ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ అభ్యర్థులందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మనము ఎప్పుడైనా సరే ఒక జాబ్లో వన్ is టూలో ఉన్నప్పటికీ జిఆర్ఎల్ చూసి వన్ is to వన్లో మనకు కన్ఫామ్ అయింది అన్నప్పుడే మన ఇతర జాబ్ ట్రయల్స్ ఆపాలి తప్ప మిగతా టైంలో ఖచ్చితంగా వన్ is to వన్లో ఉండి మనం పోస్టింగ్ ఆర్డర్ తీసుకొని జాబ్లో జాయిన్ అయ్యేంత వరకు నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతూనే ఉండాలి. లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేను గురుకుల నోటిఫికేషన్ అప్పుడు మిత్రులతో చాలాసార్లు చెప్పాను, మనం వన్ is to టూలో ఉన్నంత మాత్రాన డిఎస్సి కానీ ఇంకో నోటిఫికేషన్ కానీ ప్రిపేర్ అవ్వకుండా ఉంటే తర్వాత మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది, దయచేసి అందరూ కూడా ప్రిపేర్ అవ్వండి అని చెప్పడం జరిగింది. ఆ రోజు నేను గురుకులకు వన్ is to టూలో ఉన్నప్పటికీ నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. అండ్ డిఎస్సి కూడా మొన్న కూడా one is to one list selection list అంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత కూడా నేను ఏదైతే సెకండ్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్న మిత్రులందరికీ చెప్పడం జరిగింది. సెకండ్ లిస్ట్ కోసం మనం ఎదురు చూడడం అనేది అది ప్రభుత్వ నిర్ణయము, లేదా డిఎస్సి కోసం మనం ప్రిపేర్ అవ్వడం అనేది అనేది మన సొంత నిర్ణయం. డిఎస్సిలో ఒకవేళ మంచి మార్క్స్ తెచ్చుకుంటే ఈ గురుకుల సెకండ్ లిస్ట్ కోసం ఎదురు చూడాల్సిన అవసరం కూడా ఉండదు అని చెప్పడం జరిగింది. కానీ పోస్టులు లేవని కొంతమంది డిసప్పాయింట్ అవ్వడం, రకరకాల కారణాల వల్ల దాన్ని డిఎస్సి ప్రిపరేషన్ అనేది పోస్ట్పోన్ చేశారు. ఇంకా స్టిల్ గురుకులకు సంబంధించినటువంటి సెకండ్ లిస్ట్ దాని గురించి అసలు ఎటువంటి క్లారిటీ కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఏ అధికారి కూడా స్పందించడం లేదు. సో అది ఇక ఎన్ని రోజులు అట్లా పెండింగ్లో ఉంటుందో తెలియదు. కాబట్టి డిఎస్సి ఈ డిఎస్సి గురించి అయినా ఈ డిఎస్సిలో సెకండ్ లిస్ట్ కోసం ఎదురు చూసే వాళ్ళు లేదా వన్ is to టూలో ఉండి ఖచ్చితంగా మాకు ఆ పోస్ట్ వస్తూ మనకు వస్తుంది అనే నమ్మకంతో నుండి తర్వాత ఇంకొక ఇప్పుడు కమింగ్ డిఎస్సి మళ్ళీ ఇంకో డిఎస్సి అన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇమీడియట్గా నేను చెప్పేది ఏంటంటే జిఆర్ఎల్ చూసుకొని వన్ is to టూలో ఉన్నప్పటికీ మనకు వస్తుందా రాదా అనే ఒక క్లారిటీ తెచ్చుకొని ఇమీడియట్గా నెక్స్ట్ నోటిఫికేషన్కు ప్రిపేర్ అవ్వడం అనేది ఉత్తమమైన విషయం. కాబట్టి క్యాండిడేట్స్ అందరికి చెప్పేది ఏంటంటే మీరు వన్ ఇస్ట్ టూలో ఉన్నప్పటికీ జిఆర్ఎల్ చూసి కన్ఫామ్ మనకు జాబ్ వస్తుంది అనే నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే మీరు ప్రిపరేషన్ ఆపండి తప్ప అదర్వైజ్ ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపరేషన్ అలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి. అండ్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన దాని ప్రకారం ఈ ఇయర్లోనే ఇయర్ ఎండింగ్ డిసెంబర్లో కానీ నెక్స్ట్ ఫిబ్రవరిలో కానీ ఇంకో DSC అనౌన్స్ చేశారు కాబట్టి సో దానికోసం ప్రిపరేషన్ అనేది సీరియస్గా కంటిన్యూ చేయాలని చెప్పేసి ఆ విషయం గురించి చెప్పడానికే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అండ్ ఇన్ని రోజులు వీడియో చేయకపోవడానికి కారణం నా మొబైల్ యొక్క ఫ్రంట్ కెమెరా పగిలిపోయింది. సో ఇప్పుడు కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ ఉపయోగించి బ్యాక్ కెమెరా యూజ్ చేస్తూ ఇంకొక ఫ్రెండ్ సపోర్ట్ తీసుకొని వీడియో చేయడం జరుగుతుంది. సో ఇప్పటివరకు ఎలాంటి టెక్నికల్ టూల్స్ నేను యూజ్ చేయలేదు, మైక్ కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ కెమెరా కానీ ఓన్లీ ఫోన్లోనే చేస్తున్నాను. చూద్దాం ఫర్దర్గా శాలరీ వచ్చిన తర్వాత ఇంకొకటి ఇంకొకటి సో ఏదైనా మంచి మొబైల్ కానీ మంచి మైక్ కానీ తీసుకొని ఫర్దర్గా క్వాలిటీ వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. All the best.